ఈ అక్క సపోర్ట్ ఎప్పటికీ నీకు ఉంటుందిరా తమ్ముడా.
ఏమో అక్క, నీ మాటలన్నీ విని ఆగమైపోయినా.
అడ్డు మా ఇన్నాం, ఫుల్ సార్లు విన్నాం.
వీడేంది ఇంకొత్తలేడు మా తమ్ముడు. ఏమైందిరా అంత అయిపోయిందంటాడు, ఏమైపోయిందిరా?
ఏమో అక్క. అక్క ఏదైనా ఆడుకుందామా?
ఏమైందిరా తమ్ముడు అట్టుంటాను డల్గా?
అదే నాకు లవర్ ఉంది అక్క.
అట్లకే ఉన్నావు.
అందుకని తిరుపతి పోయి గుడి కట్టించుకొని వచ్చినావా?
అవునక్క.
ఏమైంది తమ్ముడు అంత డల్లుగా ఉంటాను, ఏమైంది చెప్పురా?
నాకు ఒక లవర్ ఉంది అక్క.
ఓవర్ యాక్షన్ చేయకురా.
కానీ మా ఫ్రెండ్ గారు అందం ఉన్నాడు కానీ ఆమెనే లవ్ చేస్తాను.
నీకేమైందిరా తమ్ముడు, నువ్వు అందంగా ఉంటావు, తాజ్ మహల్ లక్కుంటావు, నీ మహల్ ఎట్లా ఇష్టపడతారో అమ్మాయిలను కూడా అట్టనే ఇష్టపడతారు.
తినమంటే బర్రె తిన్నాడు తింటాడు.
కానీ అమ్మాయి మనసులో ఎవరో ఒక్కళ్ళనే ఇష్టపడుతుంది అమ్మాయి.
ఏమో అక్క, తిరుగుతున్నా కానీ అమ్మాయిలు ఒక్కళ్ళు దొరకట్లే అక్క.
పాట చెప్పు వాడు తింటా బాడక.
ఏమో అక్క, తిరుగుతున్నా కానీ అమ్మాయిలు ఒక్కళ్ళు దొరకట్లే అక్క. ఏమో అక్క, ఆ అమ్మాయి మనసులో చాలా మంది ఉన్నారు అక్క. కానీ ఎవరిని ఇష్టపడుతుందో ఏమో, ఏం అర్థం కావట్లే అక్క.
ఏమో తమ్ముడా, ఏం కాదు తమ్ముడు, ఈ అక్క సపోర్ట్ ఎప్పటికీ నీకే ఉంటుంది సరేనా? ఖచ్చితంగా నిన్న అమ్మాయి ఖచ్చితంగా నీ లవ్ ఒప్పుకుంటుందిరా, నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తుందిరా తమ్ముడా, సరేనా?
ఏమో అక్క.
ఈ అక్క సపోర్ట్ ఎప్పటికీ నీకు ఉంటుందిరా తమ్ముడా.
ఏమో అక్క, నీ మాటలన్నీ విని ఆగమైపోయినా.
అడ్డు మా ఇన్నాం, ఫుల్ సార్లు విన్నాం.